నా పేరు గోవర్ధన్ రెడ్డి సార్. మన తెలంగాణలో డైలీ కన్జంప్షన్ వెజిటేబుల్స్ కానీ, ఫ్రూట్స్ కానీ, స్పైసెస్ కానీ 325 grams per person. అట్లా మనకు నెలకు కనీసం 4 లక్షల మెట్రిక్ టన్స్ రిక్వైర్మెంట్ ఉంది సార్. సంవత్సరం మీద 5 కోట్ల దాకా. అందులో మన స్టేట్లో పండేది 40 to 50% vegetables, fruits అయితే 40%, స్పైసెస్ అయితే మిర్చి, టర్మరిక్, మిగిలినవి బయటకైనా వచ్చేటివి ఉల్లిగడ్డలతో సహా. అయితే ఇందులో జరుగుతున్నది ఏంటంటే, ఒక ఫ్రూట్ వండాలన్నా కూడా దానికి ఒక కల్తార్ అనే కెమికల్ వేసి కింది నుంచే మన వేర్ల నుంచే మనం అన్ఈవెన్ షేప్లో క్రాప్ ఎక్కువ రావాలనే ఉద్దేశంతో కెమికల్స్ వేసి దాన్ని చెట్టుకు కాయ వచ్చేట్టు చేస్తున్నాం. రెండోది స్ప్రే 2 సార్లు 3 సార్లు చేయాల్సింది మిర్చికి కానీ, టర్మరిక్ కానీ, మామిడికి కానీ, పప్పాయ కానీ 12 నుంచి 15 సార్లు స్ప్రే చేస్తున్నాం సార్. మళ్ళీ క్రాప్ వచ్చినాక దాన్ని మళ్ళీ కెమికల్స్ వేసి మగ్గ పెడుతున్నాం. నెక్స్ట్ హోటల్స్లో తినే మనం చికెన్ కానీ, మటన్ కానీ, ఫిష్ కానీ, ప్రాన్ కానీ 32 రోజులకు ఒక 1.6 kgs to 2 kgs వస్తుంది సార్. 32 డేస్కు ఒక చిక్కు నుంచి మన కోడి తినే వరకు. అంటే అందులో మినరల్స్ కానీ, ఇక కెమికల్స్, ఇక ఏది వాడాలనో అన్నీ వాడుతున్నారు. ప్రాన్కు విపరీతమైన అడల్ట్రేషన్, అది పెరిగేటప్పుడే 120 డేస్లో మనకు చేప వస్తుంది సార్. ఒకప్పుడు చేప చెరువులో మనకు 9 మంత్స్ నుంచి 1 ఇయర్ వచ్చేది, ఒక సీజన్ మారేది. ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా ఎక్కడక్కడ మనం అక్కడి నుంచే ఉత్పత్తి నుంచే స్టార్ట్ అయింది. నెక్స్ట్ మార్కెట్లోకి వచ్చినాక ఇంకా దాన్ని హోటల్స్లో కెమికల్స్, కలర్స్ వేస్తూ ఉన్నారు. కలర్స్ ఏంటంటే అవి ఈడబుల్ కలర్స్ కావు. ఏంటంటే మనకు కూడా రెడ్ కలర్ ఉంటే తప్ప చికెన్ ఫ్రై కనిపించదు. న్యాచురల్గా వండితే ఓడి తినే పరిస్థితి లేరు. కనీసం ఇవి ఇట్లా ఈ కలర్స్లో ఫుడ్ సేఫ్టీ వాళ్ళు ఏదైనా టెస్ట్ ల్యాబ్కి పంపిద్దామంటే 25 to 30 days పడుతుంది సార్ ఒక ల్యాబ్ రిపోర్ట్ రావడానికి. అది తెలంగాణకు ఆంధ్ర కలిపి ఒకే ఒక ల్యాబ్ ఉంది అది నాచారంలో. అందులో స్టాఫ్ ఉండరు, ఏదైనా అడగనికపోతే టైం పడుతుంది అంటారు. మన తెలంగాణకు Government of India food safety వాళ్ళు ఒక 3 డిస్టిక్లకు ల్యాబ్స్ ఇచ్చారు, 20-20 crores plus mobile vans ఇచ్చారు. అది ఎవ్వరూ ఇంప్లిమెంట్ చేయట్లేదు, ఈ రోజు వరకు కూడా స్టిల్ పెండింగ్. దానికి స్టాఫ్ కూడా లేరు ఒకవేళ ఇచ్చినా కూడా. నెక్స్ట్ ఆ తర్వాత సార్, ఈ హోటల్స్లో ఈ మధ్యకాలంలో ఏంటంటే ఫుడ్ సేఫ్టీ అనేది నిర్వీర్యం అయిపోయింది. అది ఏం చేసారు, జిహెచ్ఎంసీకి వచ్చే వరకు జోనల్ కమిషన్స్కి ఇచ్చేసారు సార్. నెక్స్ట్ డిస్టిక్ లెవెల్లోకి వచ్చే వరకు అడిషనల్ కలెక్టర్స్ రెవెన్యూకి ఇచ్చారు.
వాళ్ళకు ఉండేదే తలనొప్పి పనులు మస్తున్నాయి. అందులో వీళ్ళు ఫుడ్ సేఫ్టీకి సంబంధించింది ఏదైనా కేసు బుక్ చేయమంటే పోయి హోటల్ మీద పడడం, వాళ్ళ దగ్గర ఏదో కిక్ బ్యాక్ తీసుకోవడం, అది 1000 రూపాయలు 2000 రూపాయలే ఎక్కువ ఎక్కువ. అది ఎప్పుడు తేలుతుందో తేలదు. ఇక్కడి నుంచి రిపోర్ట్ పోదు. రిపోర్ట్ ఫస్ట్ టైం పోయి సెకండ్ టైం పోయినాక థర్డ్ టైం మళ్ళీ ఫుడ్ సేఫ్టీ వాళ్ళే వాళ్ళు ఉండాలి. ఆ మధ్యకాలంలో చాలాసార్లు లెటర్ రాశారు, చాలా విషయాలలో మన గవర్నమెంట్కు రిప్రజెంటేషన్ సీఎం దాకా పోయింది. కానీ ఏ ఒక్క రోజు కూడా కంటిన్యూగా కమిషనర్స్ మనకు అందుబాటులో లేరు, ఎప్పుడప్పుడు మారిపోతుంది సార్. ఇది ఒక అడిషనల్ ఛార్జ్ ఏంటంటే ఫుడ్ సేఫ్టీకి సంబంధించిన అడిషనల్ ఛార్జ్, ఫ్యామిలీ వెల్ఫేర్ నుంచా లేకపోతే మెడికల్ కార్పొరేషన్ నుంచా ఇంకెవరో ఐఏఎస్ ఆఫీస్ అడిషనల్ ఛార్జ్ ఇస్తున్నారు. ఆ కింద కూడా ఉన్నది స్టాఫ్ మొత్తం కలిపి స్టేట్కు 13 మంది ఉన్నారండి. Next forum for good governance నుంచి మనం రాసిన లెటర్స్కు హైదరాబాద్కు ఈ 30 మందిని వేస్తే అందులో లాస్ట్కు 18 మందిని మిగిలారు. ఆ 18 మందిలో కూడా సీఎం సెక్యూరిటీ అని ఆ సెక్యూరిటీ అని 10 మంది పోతారు, మిగిలింది 8 మంది. అసలు హోటల్స్ చూస్తే దౌర్భాగ్యంగా ఉన్నాయి. నెక్స్ట్ కనీసం హోటళ్ళల్లో మనం 180 to 200 degrees దగ్గర సెంటీగ్రేడ్ దగ్గర మనం హీట్ చేస్తాం కాబట్టి కాస్త కుస్తి బాయిల్ అయిపోయి దాంతోనే మన బ్యాక్టీరియా పోతుంది అనుకుందాం.